హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండ అనే గ్రామం అయితే వెళ్ళబోతున్నామండి. ఇక్కడ మనకి ఎక్కువగా ఇనుప వస్తువులు అనేది తయారీ అనేది కనిపిస్తూ ఉంటుంది. మనకి ఎక్కువగా ఈ గ్రామంలో ట్రంకు పెట్టెలు అనేవి తయారు చేస్తూ ఉంటారన్నమాట. ఎక్కడికి వెళ్ళినా మనకి ఈ షాప్సే ఎక్కువగా కనిపిస్తాయి. చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంటుందన్నమాట, ఇప్పటికీ ఈ ట్రంకు పెట్టెలు ఎవరు యూజ్ చేస్తున్నారు అనేది. హాస్టలర్స్ ఉంటారు కదండి, వాళ్ళు ఎక్కువైతే తీసుకెళ్తూ ఉంటారంట. ఇక్కడ అసలు మేకింగ్ ఏ విధంగా ఉంటుందో ఈ రోజు అయితే చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
ప్రజెంట్ అయితే నేను పెనుగొండ అయితే వచ్చానండి. పెనుగొండ అనగానే మనందరికీ ముందుగా గుర్తుకొచ్చేది కడాయి రేకులతో అయితే మనకి ట్రంక్ పెట్లు, బియ్యం డబ్బాలు, ఇంకా చాలా రకాల వస్తువులు అయితే తయారు చేస్తూ ఉంటారు. ప్రజెంట్ అయితే నేను ట్రంక్ పెట్లు తయారు చేసే ప్లేస్కి అయితే వచ్చానండి. ఇది చూడండి, ఇక్కడ మనకి ఏంటంటే హాస్టలర్స్ ఉంటారు కదండి, వాళ్ళ హాస్టలర్స్ పిల్లలకైతే వాళ్ళు బట్టలు పెట్టుకోవడానికి వీలుగా ఉండడం కోసం ఇక్కడ ఈ బాక్సులు అయితే తీసుకెళ్తారండి. ఇక్కడ స్టార్టింగ్ ప్రైజెస్ వచ్చి 500 నుంచి 700 వరకు ఉంటుందండి. అంటే ఇందులోనే మన బాక్స్ కలర్లు ఉంటాయండి. ఇది రెడ్ కలరు, బ్లూ కలరు, ఇలాంటి కలర్ ఉన్నాయి అన్న కాస్ట్ ఎక్కువ ఉంటుందంటారా? అన్నీ ఒకటే కాస్ట్. దానికి దీనికి ఏంటంటారా డిఫరెన్స్? ఇక్కడ ప్రజెంట్ అయితే చూస్తాము. ఇంకా నెక్స్ట్ మళ్ళీ వేరే ఇంకా ఏమేమి తయారు చేస్తున్నారో ఒకసారి అయితే ఉపయోగించేవారంటే ఇప్పుడు అంత లేదు. అంటే ఇప్పుడు మనకి ఏంటంటే చేతితో ఇలా కోరుకునేది ఏదో వస్తుంది. ఇదైతే మనకి పీటకైతే ఇలా అటాచ్ చేసి పెడతారండి. కొబ్బరి కూర తీసుకోవటానికి వీలుగా ఉండటానికి తీసుకునేవారు. కొబ్బరి కూర కూడా తీసుకోవటానికి చాలా వీలుగా అయితే ఉంటుంది. బాక్సెస్ రేగి ఒకటి ఉంటాయి, స్టీల్ కూడా ఉంటాయండి. ఇవి ఓన్లీ బాక్స్. ఇదైతే డిబ్బీలు అండి. ఇవి ఇక్కడ స్టీల్ డిబ్బీలు, రేకు డిబ్బీలు కూడా ఉన్నాయి. దానికి దీనికి ఏంటంటే ఇదైతే 100 రూపాయలు అంటండి, ఇదైతే 120. అంటే సైజెస్ని బట్టి మన కాస్ట్ అయితే డిసైడ్ చేస్తారు. ఇది ఇంటికి సంబంధించి మనకి ఏంటంటే ఎక్కువ ఇసుకే గిన్నెలు అండి. ఇవి ఎంత పడుతుందండి? ఇది ఎంత పడుతుందండి?
అది 350 రూపాయలు పడుతుంది, 450 రకాలు ఉంటాయి సైజు.
సైజెస్ని బట్టి. మరి ఇవి దేనికి యూజ్ చేస్తారండి అవి?
ఉన్నాయండి. రకరకాలు వాడుతున్నాం మట్టి కానీ.
బకెట్లు కూడా ఉంటాయంటారండి మన దగ్గర.
లేవు, అలాగే.
ఇక ఇక్కడ మనకి పెద్ద సైజు కూడా ఉన్నాయండి. ఇగో దీన్ని బట్టి మనకి కాస్ట్ అయితే డిసైడ్ చేస్తారండి సైజెస్ని బట్టి. ఇక్కడ గరాట్లు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇది వరకు కిరోసిన్ కానీ దీనికని అయితే యూజ్ చేసేవారు. మరి ఇప్పుడు అయితే వెళ్తున్నాయండి గరాటాలు. ఇవి వెళ్తున్నాయండి గరాటాలు అప్పుడు తక్కువ.
తక్కువ అండి.
ఇది వరకు అయితే మనకి ఎక్కువ కిరాణాకి కిరోసిన్కి బాగా యూజ్ చేసేవారండి, ఆయిల్కి ఇవంతాను. ఇగో ఇవన్నీ కనుమరుగైపోయినాయి ఇవ్వండి. ఇక్కడ పర్లేదు. బూందీ దేవుకుంటానికి ఓకే, బూందీకి అయితే ఉపయోగించేవారండి ఇవి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం ఆల్రెడీ చేపల డబ్బాలు అయితే చూసాము. ఇప్పుడైతే రైస్ డబ్బాల దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ పర్టికులర్గా ఇక్కడ రైస్ డబ్బాలే తయారు చేస్తారు. ఇవన్నీ అవేనండి. ఇది డబ్బా వచ్చి ఒక 75 కేజీలు రైస్ అయితే పడుతుంది అన్నారు. మొత్తం అన్నీ కూడా అంతేనండి, 75 కేజీలు రైస్ పట్టేలాగే ఉన్నాయి ఇక్కడ డబ్బాలన్నీ కూడా. మనకి స్మాల్ సైజు బిగ్ సైజు అటువంటి ఏమీ లేదండి, మొత్తం అన్నీ ఈక్వల్గా అయితే ఉన్నాయి. ఇంకా తయారవ్వలేదండి, ఇంకా ఓ పక్కకి పెడుతున్నారు తయారు చేసి. ఇక్కడ ఇంకా అవ్వలేదు కదా. ఇదిగోండి, ఇది అడుగున అయితే అటాచ్ చేస్తారు. ఈ ప్రాసెస్ అయితే ఇంకా అవ్వలేదు. మనం ఇక్కడ ఈ డబ్బా కాస్ట్ వచ్చి 1000 అయితే పడుతుందంటండి. ఈ 1000 ఇంత మనకి బయట కాస్ట్ కన్నా ఇక్కడ తక్కువ కాస్ట్ అయితే పడుతుంది. ఇక్కడ ఎందుకంటే మనకి మ్యానుఫ్యాక్చర్ కూడా ఇక్కడే కాబట్టి అంత తక్కువకైతే ఇస్తున్నారు. అసలు ఏ విధంగా అయితే ఆ ప్రాసెస్ కూడా చూద్దాం ఒకసారి. ఇక ఇవన్నీ అవేనండి. అంటే వన్ బై వన్ తయారు చేసుకుంటూ వస్తున్నారు. ఇదిగో చూడండి, ఇవి మనకి ఏంటంటే ఈ అడుగున వస్తుంది కదండి రైస్ డబ్బా దగ్గర, ఈ అడుగుకి అయితే ఇలా అటాచ్ చేస్తారు. ఆ ప్రాసెస్ అయితే ఇంకా అవ్వలేదు.
ఈ బాక్స్ కూడా అంటే ఒకటి వీడియో తీసి చూపిస్తాడు. తయారు చేసింది.
ఏమండి ఇది మామూలుగా ఎలా రింగ్ కింద కొడుతున్నారండి ఇది?
అదే.
ఇది రోజుకి ఎన్ని డబ్బాలు తయారు చేస్తారండి?
రోజుకు 10 అవుతాయి.
ఇది రేక్ ఏంటండి పేరు?
స్టీల్ అండి.
స్టీల్ రేకా?
స్టీల్ రేక్. అది తయారైనప్పుడు అలా వద్దండి.
ఎక్కడి నుంచి వస్తుందండి? ఇది ఎక్కడి నుంచి వస్తుందండి?
ఇది చెన్నై నుంచి వస్తుంది.
అంటే ఎప్పటి నుంచి అండి బిజినెస్ ఎప్పటి నుంచి అండి ఇది?
చెన్నై ఇదండి ఒక 20 సంవత్సరాల పైన నుంచి ఉందండి.
అంటే
ఈ స్టీల్ అయిపోయింది.
ఓన్లీ ఓన్లీ రైస్ డబ్బాలే.
ఓన్లీ రైతు డబ్బాలు అయితే కొంచెం నాకు మా చిన్నప్పటి నుంచి కూడా ఇదే తయారు.
రైస్ డబ్బాలే తప్ప ఇంకా మిగతా ఇంకేవి
పెట్లు టంకు పెట్లు కూడా, టంకు పెట్లు, బకెట్లు, మీకు బియ్యం డబ్బాలు.
ట్రంక్ పెట్లు కూడా. ఓకే. అంటే ప్రజెంట్ అయితే మనకి రైస్ డబ్బాలు ఎక్కువ కనిపిస్తున్నాయి మన షాప్లో.
రైస్ మీరు ఎక్కడ లోనకి లోనకి దగ్గర పెట్లు ఉన్నాయి లోన టంకు పెట్లు మీకు ఊరి దగ్గర పెట్టి ఎక్కువ అండి, డబ్బా తక్కువ అండి.
ట్రంక్ పెట్లు. ఆహా, ఓకే అండి. అది ఎంత పడుతుందండి ట్రంక్ పెట్టి?
ఆ టంకు పెట్టి అయితే మీకు 700 పడుతుంది.
700. మరి బయట 500 అంటున్నారు.
అంటే చిన్న సైజు అటు రకాలు ఉంటాయి, 3 సైజులు ఉంటాయండి. అదే 400 కూడా ఉంటుందండి, 300 కూడా ఉంటుందండి.
ఓకే.
అదే క్వాలిటీని బట్టి అండి.
ఓకే. అంటే మీరు మామూలుగా ఇక తగ్గించడం ఏమి ఉండదండి. ఒకవేళ సపోజ్ ఇప్పుడు ఇది 1000 రూపాయలు అంటున్నారు కదా రైస్ డబ్బా, అది 900కి ఏమైనా దూరం నుంచి వచ్చినా?
ఇక్కడ వేసే రేట్లు నేను చెప్తాను. అంటే ఆ డబ్బా అయితే 800 అండి. అంటే ఈ డబ్బా అయితే 900 అండి. అది 1000 రూపాయలు అంటే దాని కాస్ట్ ఇక్కడ తయారైనప్పుడు కానీ
మీకు ఎవరికైనా రైస్ డబ్బాలు కానీ ఏదైనా కావాలి దగ్గర పెనుగొండ వచ్చండి. ఎందుకంటే మనకు తక్కువ రేటుకి అయితే వస్తుంది ఇక్కడ. అయితే రౌండ్ చూడుతున్నారండి. చూడండి మనకి రైస్ డబ్బాకి అది ఫైనల్గా అయితే ఇలా రెడీ అయింది. ఓహో, అలా అటాచ్ చేస్తారా?
బరువు అండి, మరి వెయిట్ వేస్తాం కదండి, దానికి బరువు అది సపోర్ట్ కదండి.
ఆహా, చూడండి. అంటే కొద్దిగా ఊస అయితే మనకి బయటకైతే అలా పెట్టిన తర్వాత అది దానికైతే అలా అటాచ్ చేస్తున్నారు చూడండి.
అటాచ్ చేస్తారు.
అయినా సరే పని పక్కనెట్టి మన కోసం పాపం చాలా ఓపిక సమాధానం చెప్తున్నారండి. ఇదిగో ఇక్కడ మనకి సర్కిల్గా అయితే తయారు చేశారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు?
వర్క్ అండి. ఇది వెల్డింగ్ టాకండి, వెల్డింగ్
వెల్డింగ్ అండి.
టాకా
టాకండి, అది ఊడకుండా కట్టండి.
వెల్డింగ్ ఆహా, ఓకే.
అంటే కట్టు ఉడకండి.
కట్టు ఓడుకోకుండా అయితే వెల్డింగ్ టాక్ అయితే చేస్తున్నారు చూడండి. పాపం నిజంగా చాలా కష్టమైతే ఉంటదండి వర్క్ లో. అయితే మనకి డబ్బా అయితే రెడీ అయిపోయిందండి, రైస్ డబ్బా. ఇది మూత అయితే అటాచ్మెంట్ చేస్తున్నారు. ఒక నిమిషం చూడండి, అది తీసిన తర్వాత మళ్ళీ
ఇదండి
అది చూడండి. ఇక్కడ ఆల్రెడీ మనకి ఇదంతా రెడీ అయిపోయిందండి. మూత అయితే పెడుతున్నారు చూడండి. ఫైనల్ గా ఎలాగైతే సెట్ చేస్తున్నారు. ఓకే, మరి ఇక్కడ గొళ్ళోలు అంటే అన్ని తర్వాత అండి,
వెనక్కి వెనక్కి అంటే గల్లు వస్తుంది అలా.
రింగులు అంటే తర్వాత.
గల్లు
ఫైనల్ గా అయితే ఇలా ఉంది.
అలా రింగ్ వచ్చి కంప్లీట్ అయిపోయింది.
ఓకే, 17 కేజీలు పట్టేద్ది అంటారు, 50 కేజీలు.
ఇది 50 కేజీలు అండి,
ఓకే, ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
800 అండి.
800. ఇదైతే మనకి 800కి అయితే ఇస్తున్నారంటండి. ఇది అయితే తయారైందండి. ఇది తయారైన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇది మనకి ఇలాగైతే తయారు చేసుకుని పక్కన పెట్టుకున్నారు కదా, ఇదైతే ఇలా అటాచ్ చేస్తున్నారు. ఏమండి ఇలా వస్తుందా?
ఇలాగా.
అంతే అంతే, మీరు కరెక్ట్.
ఇలాగా. ఓకే, ఇదైతే ఇలా అటాచ్ చేస్తున్నారండి. చూద్దాం అది కూడా. ఇలా వస్తుంది. తర్వాత నెక్స్ట్
దాని పైకి మూతున్నాడు.
ఇదైతే మనకి రైస్ ఎలా వేసుకుంటే మనకు అడుగున ఉంటుంది కదండి ఒక ప్లేట్ లాగా, అదైతే ఇక్కడ అటాచ్ చేస్తారండి. ఇలాగా ఇలా అయితే ఉంటుంది. అవి ఏంటి చేదలు అంటారంటండి ఇవి. మన నూతిలో నీళ్ళు తోడుకోవటానికి అయితే ఈ బకెట్లు అయితే యూజ్ చేసేవారు. ఇవి ముగ్గు గొట్టాలు కూడా ఉన్నాయి చూడండి. ఎలక బోన్లు ఇవేంటండి? ఎలక బోన్లేనా? ఎంత పడుతుందండి ఇది? 70 రూపాయలు పడుతుంది. ఫైనల్గా ఎంత ఇస్తారు? 70కి ఇస్తారా? 100 నుంచి స్టార్ట్ అయ్యి 400 వరకు అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. మన సైజెస్ని బట్టి అయితే కాస్ట్ అయితే ఉంటుందండి. ఇక్కడ అన్ని ఓన్లీ డిబ్బీలు అండి ఇవి. చూసారా? ఇంకా అంటే స్మాల్, బిగ్ సైజు, మనకి ఏవి కావాలంటే అవన్నీ. ఇంకా తగ్గించేది ఏమి ఉండదండి. ఇంకా అవి ఏమో తగ్గుతారో లేదో మనకు తెలియదు. ఇవన్నీ డిబ్బీలు అయితే మనం మన డిబ్బీలో వేసుకున్న తర్వాత మనకు కావాల్సి వచ్చినప్పుడు తీసుకోవడానికి ఇక్కడ తాళం కూడా ఇచ్చారు. అయితే మనకి జంతికలు వేసుకోవడానికి అండి ఇవన్నీ. అంటే మనకి కారపూస, ఇంకా చాలా ఇక్కడ రేకులు అయితే ఉన్నాయి చాలానే. ఇందులో చాలా రకాల స్క్వేర్ మోడల్, ఇంకా మనకి రౌండ్ షేప్ ఉన్నాయి. ఇవి.